Everyone, welcome to my channel Satya vlogs. ఈరోజు నేను బెండకాయ పల్లీలు ఫ్రై చేస్తున్నానండి. మన భోజనాల్లో అది పెడతాం కదా, ఆ విధంగా చేస్తున్నా. దానికోసం అరకిలో బెండకాయలు తీసుకుని బాగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని సన్నగా కాకుండా బాగా పెద్దగా కాకుండా మీడియం ముక్కల్లా కట్ చేసుకొని కాసేపు గాలికి ఆరబెట్టుకోవాలండి. ఇలా ఆరబెట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్న తేమ జిగురు అన్నీ పోతాయి. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని మనం కట్ చేసిన బెండకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేయకూడదండి. బయటికి తీసేసరికి ఇంకా మాడిపోయినట్టు వస్తాయి. మధ్య మధ్యలో కలుపుకుంటా గోల్డెన్ బ్రౌన్ కలర్ కన్నా కొంచెం తక్కువ వచ్చేటట్టే చూసుకుంటా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చూసుకోవాలి. కాసేపు ఏగనిచ్చుకొని తీసేసుకోవాలండి. బెండకాయ ఫ్రై పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదండి ఇలాంటి బెండకాయ ఫ్రైలు. ఇలా ఏగిన బెండకాయ ముక్కలు ఒక ప్లేట్లోకి తీసుకొని అదే నూనెలో కొన్ని పల్లీలు కూడా తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ బెండకాయలు పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని కళాయిలో కొద్దిగా ఆయిల్ ఉంచుకొని ఎల్లుల్లిపాయలు జీలకర్ర బాగా దంచుకుని కాగిన నూనెలో వేసుకుని కాసేపు వేగనిచ్చిన తర్వాత ఈ బెండకాయలు పల్లీలు అందులో వేసుకోవాలి. బాగా కలుపుకుని కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్స్ కారం, కొద్దిగా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ నా దగ్గర కరివేపాకు లేక నేను వేయలేదు. అంతేనండి, హోటల్ స్టైలు రెస్టారెంట్ స్టైల్ భోజనాల్లో పెట్టే మన బెండకాయ పల్లీలు ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా పప్పుచారుతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you for watching.